ఇది ఏంటది?
ఏదో అమెజాన్ నుండి వచ్చింది చూడు.
ఓ, నేను ఆర్డర్ పెట్టినాలే, నీకోసమే చూపిస్తారా?
నా కోసం ఇది, నా కోసమేనా?
అవునా, నాకోసమా ఇది?
ఏంది ఇది?
నీకోసం కాదు, చేతి కోసం
ఏంది ఇది?
చూపిస్తా.
అయితే నేను ఒకటి ఆర్డర్ పెట్టుకుంటా అమెజాన్, అప్పుడు యూట్యూబ్
ఏందా నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేసుకుంటూ?
నా బాగానే ముగ్గురు వచ్చింది.
పక్కకు రా.
ఏందమ్మా ఇది?
ఫ్రెండ్స్, ఇది మీకు కూడా చాలా యూజ్ అవుతుంది చూడండి.
నాకు యూజ్ కాదు అది, నాకు కాదు కదా.
ప్యాకింగ్ అయితే చాలా బాగా చేసినారు.
ఏంది ఇది?
ఏంది బాగా చేయలే, ఏమైనా బాగా చేసినారా అమ్మ?
ఇంత చిన్నదా?
ఇదేంటో తెలుసా?
గోమూత్ర
ప్యూర్ ఘీ, కౌ ఘీ.
పాలు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇది నాసల్ డ్రాప్స్ టైపు. ఇది ప్యూర్ ఘీ అనమాట. ఆయుర్వేదిక్లో ఇది యూజ్ చేస్తారు. ఇప్పుడు ముక్కు దిబ్బడ, తర్వాత చిన్నపిల్లల గురక అలా వస్తుంటుంది కదా, నిద్ర లేకపోవడం, సడన్గా లేచి కూర్చోవడం, అలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుందంట.
నేనేనా కనిపెట్టింది? నా మాటలలో ఏదీ లేదే.
చాలా బాగా పనిచేస్తుంది. మా వాడికి, మా పెద్ద అబ్బాయి చేతుకి కొంచెం వాడికి గురకొస్తూ సడన్గా లేచి కూర్చుంటా ఉంటాడు అనమాట.
నాకేంది లేదు, నాకేంది లేదు. అమ్మ ఊరికే చెప్తాంది, ఏంది లేదు.
వాని కోసం తెప్పించాను,
అమ్మ ఊరికే చెప్తాంది, అమ్మ ఊరికే చెప్తాంది.
అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఒకసారి వేస్తాను చూడండి.
అన్ని అబద్ధాలే మన కొంచెం.
తల ఇలా డ్రాప్స్ వస్తుంది ఫ్రెండ్స్.
అయితే నేనేం చేయాలి ఫ్రెండ్స్?
క్లియరా? ఇది ఇందాక ఓపెన్ చేసినప్పుడు గట్టిగా అయిపోయింది, చలికాలం కదా, గడ్డ కట్టింది. తర్వాత వేడి నీళ్ళల్లో కొద్దిసేపు ఉంచాము ఈ బాటిల్ని, ఇలా కరిగింది. ఇది వచ్చేసి ఇప్పుడు ముక్కులో ఒక డ్రాప్ వేసుకోవాలి. చేతివైనా నోరు క్లోజ్ చేయి. పడిందా? ఎలా అనిపిస్తుంది ఫీల్?
ఫ్రీ అయిపోయింది.
ముక్కులు ఫ్రీ అయినాయా?
ఒక సెకండ్కి ఫ్రీ అయిపోతాయా? సెకండ్కి ఫ్రీ అయిపోతాయా?
అయిపోతాయి. మీ ఇంట్లో కూడా.